అన్నీ పడితే ఇప్పుడు నన్ను ఎవరన్నా వచ్చి పెళ్లి చూపులు చూసుకున్న వాళ్ళు ఉన్నారా?
అది కాదు, కొనుక్కుంటారు అయింది ఆయన.
ఎవరన్నా కొనుక్కొని తింటారా?
वो ना है जानी भाई
మైలేజ్ బాగానే వస్తుంది.
यमाहा की सुजुकी वाले की भाई बोलो जाता हूँ
యాభై ఐదు पहले एक बात बोलता अठारह देवा नहीं तो अठारह नहीं ट्वेंटी एट देवा इधर तो ऊपर डाले तो ऊपर से आते हैं। ये नहीं
ఆటోలో
एक काम करो, थैली में उठा लेकर काटा डालो, दूसरी तो क्या है?
ऐसा तो डालो डाल
हाँ वैसे तो डालो। ఏ టైర్ తీ మాకు టైర్ మార్చేది ఉంది.
ప్రతి ఒక్కటి అడుగుతారు మరి ఏందనుకున్నా.
వెనక టైర్ కొత్త చూస్తాను
నేను ఉన్నాయి ఉన్నట్టు పెడుతున్నా కాబట్టి వీడియోలు viral అవుతున్నాయి.
తగిలింది తగులుతుంది. మీ మామ ఏం చేస్తాడు పైన ఇప్పుడు?
రెండు బండ్లు అప్పచెప్పొచ్చా
మీ మామ టయానికి దొరికింది ఆయన.
అంతే
సెల్ఫ్ అవుతుందా?
చేస్తూనే ఉంది.
ఓ ఫుల్ కండిషన్, కొత్తది, కార్డీ లేదు వెనక బండి అయిపోయింది.
ఏ ఫుల్ కండిషన్ బ్యాటరీ అయితే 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 గోటు
ఈ activa అన్న తర్వాత ఒకటే చేయాలంటే ఐదు నుంచి పడుతుంది.
అది అంత ముందే ఏమన్నా పోతుందా?
లేదు మామూలు
ఇప్పుడే పోతుందా? ఒకసారి చెక్ చేసుకో.
ఎంత వస్తుంది? ముప్పై వస్తుందా?
ఏది ముప్పై పైన నలభై దాకా వస్తుంది.
అది సుజుకి
నేను వేసపోయాను కదా తుంగతుర్తి, ఎప్పుడు వేసపోతూనే ఉంటా కదా.
ఇద్దరు పోతారా? కింద కుత్తే మీ కూడా చదివేదా? ఎన్నో క్లాస్ నుంచి పెట్టినా మీ వాడిని?
ఐదో తరగతి
ఐదో తరగతి అయిపోవాలన్నా అప్పుడు స్టార్టింగ్
ఐదో తరగతి నుంచి స్టార్ట్
అందులో ఎగ్జామ్ ఏమైనా రాపిస్తారా?
ఎగ్జామ్ రాపిస్తారు. లేదు కొద్దిగా రికమెండేషన్ చేయమంటే చేస్తా. నేనైతే రికమెండేషన్లో చేసుకున్నాను, ఎగ్జామ్ రాపిలే.
చెప్పు.
ఇద్దరిని నాలుగు అవుతుంది ఇంచుమించు.
నాలుగు ఐదా? మరి ఇద్దరు ఒకసారి అటు కుదిరిద్ది మరి. ఒక నేసేమందే వచ్చే సంవత్సరం తగిలిస్తాం మరి.
కనుక్కో నువ్వు అయితే.
కనుక్కోవడం లేదు, సార్కు ఫోన్ చేస్తా, మా వాడు అక్కడ ఉన్న సార్, మా వాడితో పాటు ఇద్దరు ఉంటారు అంటే.
నువ్వు ఊరు?
మా ఊరా సెవెంత్ క్లాస్. ఇంకా బిడ్లు అయితే దగ్గర వేపిస్తా, ఇద్దరు ఒక కాడ ఉండేటట్టు వేపిస్తా, క్లాస్ మాత్రం మారింది. మాట్లాడమంటే ఫోన్ చేసి కనుక్కుంటా. మరి ఒకసారి వదిన కూడా కనుక్కో.
చేద్దామని అనుకుంటున్నా.
మరి అట్లయితే ఎగ్జామ్ లేకుండా రికమెండేషన్ చేస్తా.
కన్ఫామ్ అయితే.
అది అమ్మాయికి అయితేనేమో ఏడుంది, అబ్బాయికి అయితే ఆడ సూర్యాపేట రోడ్డు మీద.
మీరు.